దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి వేడుకలు జగ్గంపేట మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జగ్గంపేట వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు స్వీట్స్ పంపిణీ చేశారు. జగ్గంపేట సెంటర్లో విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చంటిబాబు మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో ప్రజల తీర్పును గౌరవిస్తూ ప్రజలతోనే ఉండే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని చంటిబాబు అన్నారు. మా పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆశయాలకు అనుగుణంగా కార్యకర్తలతో కలిసి ముందుకు సాగుతామని అన్నారు. అనంతరం జగ్గంపేట సెంటర్లో ఉన్న దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Okay sir. Sir, sir.
తీసుకుపోతే మన ఊళ్ళో రాలేదన్నట్టు ఉంటుంది.
జై జగన్.
అందరికీ నమస్కారం. ఇవాళ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతిని పురస్కరించుకుని ఈ మధ్య జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజా తీర్పును గౌరవిస్తూ ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన ఉండేటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ అనేటువంటి నినాదంతో ఇక్కడ ఉన్నటువంటి కేడర్ అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ జగ్గంపేట నియోజకవర్గంలో ఇవాళ ఆ జయంతిని జరుపుకుని మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్వం వైపు వచ్చే విధంగా మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా కష్టపడి పనిచేసి పూర్వవైభవం తీసుకురావడానికి కృషి చేస్తామని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.